ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఎక్కువ మంది కూడా బాధపడుతుంటారు, ఏ పని జరగట్లేదు అని చెప్పేసి చాలామంది సఫర్ అవుతుంటారు. ఏదైనా ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద బయటకు వెళ్తామో అసలు ఆ పని అవ్వలేదు, అనేక అనేక కారణాలు వాళ్ళ మనసులో అనుకుంటూ ఉంటారు. ఇది ఇందువల్ల జరగలే, అందువల్ల జరగలే. సరే, ఏది ఏమైనా మరి వెళ్ళినటువంటి పని జరగకపోతే ఎవరైనా మానసికంగా బాధపడుతూ ఉంటారు. కాబట్టి మరి అనుకున్న పనులు అనుకున్నట్టుగా సజావుగా సాగాలి అని అంటే చాలా సింపుల్ ప్రక్రియ. మీరు స్నానం చేసేటువంటి బకెట్లో నీళ్ళల్లో నీళ్ళ బకెట్ ఏదైతే ఉంటుందో కొంచెం పట్టిక అని చెప్పేసి ఉంటుంది నాన్న, పా పటిక మామూలు మన పచారీ షాప్ షాపుల్లో అక్కడ దొరుకుతుంటుంది, దిష్టి తగలకుండా ఉండేందుకు పట్టిక. ఆ పట్టికని నీళ్ళ బకెట్లో వేసి ఉంచండి. వేసుంచి ఆ నీటితో స్నానం చేయండి. మళ్ళీ ఆ పటిక ఏం చేయాలమ్మా అన్న సందేహం ఉంటుందేమో, ఆ పటికని బాత్రూంలోనే ఒక పక్కన పెట్టుకోండి. దాన్ని మళ్ళీ తర్వాత మరుసటి స్నానం చేసేప్పుడు మళ్ళీ వేయండి. ఆ విధంగా చేసుకొని చేస్తూ ఉంటే నెగటివ్ పోతుంది. ఎందువల్ల కలిసి వస్తుంది అని అంటే ఫస్ట్ తెలియచేసేది నెగటివ్ తొలగిపోతుంది, పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. ఇది ఒకటి. అలాగే దీనితో పాటుగా నేను తెలియచేసేది మనది Vijayamargam అనేటువంటి సంస్థ ఏదైతే ఆఫీస్ ఉంది ఉందో అక్కడ మీరు చక్కగా శక్తి కంకణము అనేది వచ్చి వేయించుకోండి. శక్తి కంకణం వల్ల కూడా పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు, నెగటివ్ పోతుంది. అలాగే సర్వసిద్ధి మాల అని తెలియచేస్తుంటారు, సర్వం సిద్ధించే మాల, అది కూడా దృష్టి దోషము అనేది తొలగిపోతుంది. చక్కగా దృష్టి దోషం తొలగిపోయి పాజిటివ్ రిజల్ట్ తీసుకోగలుగుతారు నాన్న. ఇలాంటివి అనేక అనేక ఉన్నాయి దైవిక వస్తువులు అనేవి. ఎప్పుడైనా సరే చక్కగా ఏదైనా మరి ఒక అపాయింట్మెంట్ అనేది తీసుకొని సంప్రదిస్తే ఎటువంటి సమస్యకైనా చక్కని పరిహారము అనేది తెలియచేయటం జరుగుతుంది. ఎప్పుడూ హైదరాబాద్లోనే అందుబాటులో ఉంటాను, చిక్కడపల్లి. అక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి అపాయింట్మెంట్ టైం అనేది తెలుసుకొని డైరెక్ట్గా వస్తే మంచిది. రాలేని వాళ్ళకి మరి ఫోన్ అపాయింట్మెంట్ అనేది ఉంటుంది, దానికి కూడా ఒక పద్ధతి అనేది ఉంటుంది. అది చక్కగా కాల్ చేసి మీరు కనుక్కోండి. కనుక్కుంటే వివరాలు అనేది తెలియచేయటం జరుగుతుంది నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.